హాయ్ అండి, ఈరోజు పిల్లలకి స్నాక్స్ చల్లపునుకులు చేస్తున్నానండి. పిండి కలిపేటప్పుడు చూపించాలనుకున్నాను కానీ అవ్వలేదు. ఇది మైదా పిండి, కొద్దిగా పులిసిన పెరుగు. మనం ఇడ్లీ పిండి చేసుకుంటాం కదా, మినపప్పుని ఇడ్లీ నూక వేసి కలుపుకుని ఉంచుకుంటాం కదా, అది ఒక గరిటె వేసుకుని ఇలా బాగా కలిపేసుకుని పొద్దుటే కలిపేసి పెట్టానండి. దాన్ని కొద్దిగా తిని సోడా కూడా వేసాను, అది అలా పొంగిందనమాట. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, సాల్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకొని మనం బజ్జీలు వేసుకునే ముందే ఉల్లిపాయలు వేసుకోవాలి, పొద్దుటి నుంచి నానబెట్టి ఉంచుకోకూడదు. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకుందామండి. చూసారు ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. ఇదిగోండి, ఇలా బాగా కలిపేసుకుని, చూసారా, బాగా కలిపేసుకుని ప్యాన్ పెట్టుకునండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కాలి. బాగా వేడెక్కిన తర్వాత చెయ్యి కొంచెం నీటిలో తడుపుకుని అప్పుడు మనం బజ్జీలు వేసేసుకోవాలండి. తొందరగా బజ్జీలు ఊడిపోతాయి అన్నమాట, చేతి నుంచి అతుక్కోకుండా. పొంగుతున్నాయి చూడండి, వేసిన వెంటనే పొంగుతున్నాయి కదా. ఇగోండి, బజ్జీలు బాగా ఫ్రై అయిపోయాయి కదా, తీసేసుకుందాము. ఇగోండి, చల్ల పునుకులు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు చల్ల పునుకుల్లోకి ఇగోండి ఉల్లిపాయలు, కొద్దిగా సాల్ట్ వేసి, కొద్దిగా కారం, నిమ్మరసం అండి. ఒక నిమ్మకాయ ఫుల్గా పిండేస్తున్నానండి. ఇగోండి, ఇలా నిమ్మకాయ పిండేసుకొని ఇలా కలుపుకోవాలండి నేను. ఇప్పుడు ఈ బజ్జీల్లో వేసుకుని కొబ్బరి చట్నీ వేసుకొని తింటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. నేనైతే కొబ్బరి చట్నీ చేయలేదు, ఇంక ఇలాగే ఉల్లిపాయలు చల్లుకొని తినేస్తాం మేము. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటాయి అయితే. ఇగోండి చల్ల పునుకులు, ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ పిండాను అనమాట. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.